హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Bujji talks. ఇవాళ my special అరటిపప్పు పొడిపప్పుతో మీ ముందుకు వచ్చాను.
దీని నుంచి ఇలాగ ఒలుచుకుంటే ఇలా వస్తాయి. దీన్ని ఇలా ఒలుచుకోవాలి. వండుకోవడం ఈజీయే కానీ ప్రాసెస్ మట్టుకు ఎక్కువగా ఉంటుంది. ఇది పొడిపప్పు వండుకోవచ్చు, ఆవు పెట్టి వండుకోవచ్చు, మసాలా వేసి వండుకోవచ్చు. నేను మట్టికి పొడిపప్పు వండుతున్నాను. దీని లోపల ఇలాగా దొంగ పోలీస్ అని అంటారు దీన్ని. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పేవారు, అవి ఉంటే కూర చేదుగా ఉంటుంది, పాడైపోద్ది అంటారని అవి తీసేస్తారు. ఇవి తీసేసుకుని శుభ్రంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడుక్కుని ఒక గ్లాసు నీళ్ళు వేసి కడుక్కుని శుభ్రంగా ఇందులో కొద్ది గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువైతే పప్పు ముద్దగా అయిపోద్ది. అందుకని నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని తక్కువ మంట మీదే దీన్ని వండుకోవాలండి. మళ్ళీ ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోయి పప్పు బాగోదు. తర్వాత వీటిని శుభ్రం చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. పప్పు సగం ఉడికాక పలుగ్గా ఉన్నప్పుడే వీటిని మిక్సీ పట్టి వేసుకోవాలి. పప్పు సగం ఉడికింది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో ఇవన్నీ వేసుకొని, మామూలుగా అయితే ఇది ఇదివరకు కుమ్ముకునేవారండి. మిక్సీలో బరక బరకగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మిక్సీలో మెత్తగా అయిపోద్ది కదా. ఇదివరకు మా అమ్మ వాళ్ళు అయితే రోట్లో కుమ్మి చేసేవారు, చాలా బాగుండేది. ఇప్పుడు మిక్సీలో వచ్చింది, మన పని గమ్మున అయిపోవాలని ఏదో చేసేస్తున్నాం అంతే. ఇప్పుడు దీన్ని పెసరపప్పులో అలా అలా వేసుకుని టేస్ట్ మెత్తగా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది మళ్ళీ అలా మిక్సీలో ఉంచేస్తే నలుపు వచ్చేస్తుంది. అలా ఉంచకూడదు. బయట ఉంచిన అదిని వేసుకుని ఓ స్పూన్ పసుపు, కొంచెం కారం వేసుకొని కలుపుకొని తక్కువ మంట మీదే మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి.
వేసుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనిస్తాం. ఇప్పుడు తాలింపులు తీసుకుందాం. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు. తాలింపు కూడా బాగా వేగాలండి. పచ్చి పచ్చిగా అయితే అంత టేస్ట్ ఉండదు. తాలింపు వేగితేనే దేనికన్నా రుచి. ఈ కూర మా కోడళ్ళకి చాలా ఇష్టం, అందుకే మా వారు తెస్తే ఇది ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఆవ నూనె, ఆవకాయ నూనె వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా.
చూశారు కదా అరటి పువ్వు పొడిపప్పును. నా ఛానల్ కొత్తగా పెట్టాను, సపోర్ట్ చేయండి please. Like, share
And subscribe.
And subscribe to our channel.
channel.